Bigg Boss హౌస్లో వేధింపులు ఏడ్చేసిన యష్మి. తెలుగు బుల్లితెర బిగ్గెస్ట్ రియాలిటీ షోగా కొనసాగుతున్న బిగ్ బాస్ పై ప్రతి సీజన్లో ఎన్నో విమర్శలు వస్తూ ఉంటాయి అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ షో కారణంగా సమాజానికి హాని తప్ప ఎక్కడా మేలు జరగలేదని ఈ షోని వెంటనే బ్యాన్ చేయాలంటూ ఇప్పటి వరకు ఎంతోమంది సోషల్ మీడియాలో డిమాండ్ చేసిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఇక బిగ్ బాస్ లాంటి షో చూసి ఎంతోమంది పిల్లలు చెడిపోతున్నారని ఇంకొంతమంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తూ ఉంటారు. అయితే ఇలా ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ బిగ్ బాస్ మాత్రం టాప్ రేటింగ్లో దూసుకుపోతూనే ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. కాగా ఇప్పుడు ఎనిమిదో సీజన్ ఉత్కంఠభరితంగా సాగుతూ ప్రేక్షకులను అలరిస్తోంది. అయితే ఇలా ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ బిగ్ బాస్ మాత్రం టాప్ రేటింగ్లో దూసుకుపోతుందనే విషయం మనందరికీ తెలిసిందే. కాగా ఇప్పుడు ఎనిమిదో సీజన్ ఉత్కంఠభరితంగా సాగుతూ ప్రేక్షకులను అలరిస్తుంది. ఇక హౌస్లో ఎప్పటిలాగానే నామినేషన్ ఎలిమినేషన్స్ రచ్చరచ్చ జరుగుతుందని చెప్పాలి. ఇక అయితే బిగ్ బాస్ హౌస్లో ఇటీవల జరిగిన ఒక ఘటన బయట ఉన్న ప్రేక్షకులకు అస్సలు నచ్చడం లేదు. హౌస్లో మొన్నటి వరకు స్నేహితులుగా కొనసాగిన యష్మి మణికంఠ మధ్య ఇటీవలే నామినేషన్ సమయంలో పెద్ద గొడవే జరిగింది. అయితే నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తరువాత యష్మి దగ్గరికి వెళ్ళిన మణికంఠ వెనక నుంచి హగ్ చేసుకుని అదంతా నామినేషన్స్ వరకే, ఎక్కువగా ఆలోచించకు అని చెబుతాడు. దీంతో యష్మి సరే వదిలే అని చెబుతుంది. అయితే మణికంఠ వెళ్ళిపోయాక నా వల్ల కావట్లేదు బిగ్ బాస్, నాకు కోపం వస్తుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తరువాత పృథ్వీ దగ్గరికి వెళ్ళి నాకు మెంటల్ టార్చర్ లాగా ఉంది, వచ్చి హగ్ చేయడం నాకు అస్సలు కంఫర్టబుల్గా ఉండదు, ఆల్రెడీ అతనికి చెప్పిన వినట్లేదు, అతను పూర్తిగా ఫేక్, నేను ఇక్కడ హౌస్లో ఉన్నంతకాలం అతన్ని నామినేట్ చేస్తూనే ఉంటాను అంటూ చెప్పిన కామెంట్స్ వైరల్గా మారిపోయాయి. దీంతో బిగ్ బాస్ హౌస్లో కూడా మహిళలపై వేధింపులు జరుగుతున్నాయని కొంతమంది నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి.